అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు ఒక భారీ శుభవార్త అనే చెప్పాలి. ఎందుకంటే ఎన్నికలకు ముందు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ మేనిఫెస్టోని రూపొందించడం జరిగింది. ఆ సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో మహిళలకు సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించిన కార్యక్రమాలు కూడా ఉండడం కూడా జరిగింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడున్నర నెలలు అవుతున్నా కూడా ఎటువంటి సంక్షేమ పథకం అనేది అమలులోకి రాలేదు. కానీ ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలలో రెండు అనేది, మొదటిది వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే మహిళలకు దీపం పథకం ద్వారా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది సరఫరా చేయడానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగినది. ముందుగా ఈ ఉచిత బస్సు ప్రయాణం గురించి తెలుసుకుందాం. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది దసరా పండుగ కానుకగా ఈ మహిళలకు దసరా పండుగ రోజు నుంచే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తామని ఇప్పటికే ఆ శాఖకు సంబంధించిన మంత్రి గారు కూడా తెలియచేయడం జరిగినది. ఒక రకంగా ఎవరైతే ఈ ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు ఒక భారీ శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం వల్ల చాలా విధాలుగా ఈ మహిళలకు ఉపయోగం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ దసరా రోజున నుంచే అమలులోకి వస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మహిళలకు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు ఖచ్చితంగా భారీ శుభవార్తను చెప్పాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి దీపం పథకం. అంటే ఈ దీపం పథకం ద్వారా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ దీపం పథకం కూడా దీపావళి కానుకగా మహిళలకు ఒక భారీ శుభవార్త చెప్పడం కూడా జరుగుతుంది. ఈ దీపావళి కానుకగా ఈ దీపం పథకాన్ని అమలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కూడా జరుగుతుంది ఈ దీపం పథకం ద్వారా. ఈ ఇది కూడా దీపావళి కానుక, అంటే దసరా పండుగ రోజు నుంచి ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఈ దీపావళి కానుకగా దీపం పథకం ద్వారా మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది అమలులోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు త్వరలో వచ్చేటువంటి పండుగలకు ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు ఒక భారీ శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే ఎవరైతే ఈ సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో మహిళలు, అటువంటి వారికి నెక్స్ట్ వచ్చేటువంటి పండగల నుంచే మీకు ఇవి అమలులోకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దగ్గరలోనే ఉంది కాబట్టి దసరా కూడా, ఆ దసరా నుంచి మనకి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే నెక్స్ట్ వచ్చేటువంటి దీపావళి పండుగ కానుకగా దీపం పథకం అమలులోకి రావడం జరుగుతుంది. మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా మీరు పొందడం కూడా జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా బహుశా ఒక రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశమే ఉన్నది ఏపీ ప్రభుత్వం నుంచి. ఆ వీడియో అంటే సారీ ఆ అఫీషియల్ అప్డేట్ వచ్చిన తర్వాత కూడా నేను మీకు ఒక వీడియో చేసి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను ఆ రెండు పథకాలకు సంబంధించి. ఖచ్చితంగా అయితే దసరా కానుక, దీపావళి కానుక అనేది మహిళలకు, ఆంధ్రప్రదేశ్ మహిళలకు ఉండడం కూడా జరుగుతుంది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని ఖచ్చితంగా మహిళలకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ దీపం పథకం కోసం అలాగే ఈ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం ప్రయాణం కోసం ఈ మహిళలు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ వారు కూడా తెలుసుకున్నట్టు ఉంటుంది మన వీడియో ద్వారా. Thank you.